Hello crazy family, welcome to as crazy foods. Chapathi, parotta, veg బిర్యానీలోకి అదిరిపోయే veg mixed curry. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత వన్ కప్ ఆనియన్స్ యాడ్ చేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న one cup tomato, one teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత యాభై గ్రాముల పుచ్చిపప్పు, పది నుంచి ఇరవై జీడిపప్పు, కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు వేసుకుని బాగా కుక్ చేసుకున్న తర్వాత కాజు టమాటా చల్లారిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత క్యారెట్, క్యాప్సికమ్, ఆలు, గ్రీన్ బఠానీ, gobi one teaspoon salt add చేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. వెజిటేబుల్స్ కుక్ అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కాజు టమాటా పేస్ట్ కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని black pepper, chicken masala, garam masala, కారం, సాల్ట్, షుగర్ కూడా యాడ్ చేసుకుని ఉప్పు, కారం, మసాలాలు బాగా కలిసేలాగా కలుపుకొని కర్రీ బాగా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలే వరకు బాగా కుక్ చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే veg mixed curry ready. Full video కావాలంటే ఛానల్లో ఉంది, తప్పకుండా వాచ్ చేయండి.